ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి సానుకూలమైన గ్రహస్థితులు ఉన్నాయి. చాలా కాలం తర్వాత శుక్రబలం ఈ రాశి వారికి వచ్చింది. అయితే కుజ బుధ గ్రహాలు జన్మరాశిలో కలిసి ఉండడం వల్ల మీ పేరు దిగజారిపోతుంది. అంటే మీ గౌరవ మర్యాదలు తగ్గుతాయి. కావున మీరు మాట్లాడేటువంటి మాటల్లో, తీసుకునే నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు చేసేటువంటి పనులు మీ పేరుని పాడు చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ వారం మీ ప్రేమికుడితో వివాహానికి సంబంధించి ప్రణాళికలు రూపొందించవచ్చు. కళారంగంతో అనుబంధం ఉన్న వ్యక్తులకు గౌరవం లభిస్తుంది. ఈ వారం మిమ్మల్ని స్నేహితులకి పరిచయం చేస్తుంది. రవాణా వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. ఉపాధి కూలీల సమస్యలు తగ్గుతాయి. కోరుకున్న బదిలీకి అవకాశం ఉండవచ్చు. పురోగతికి పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. శుక్రుడు రాశిలోకి ప్రవేశించడంతో పాత నష్టాల్ని భర్తీ చేయడంలో విజయం లభిస్తుంది. మంగళ బుధవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా మీ ప్రవర్తనని అదుపులో ఉంచుకోండి. లావాదేవీల విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. నిధుల కొరత కారణంగా ప్రాజెక్టులు నిలిచిపోయే అవకాశం ఉంది. అనవసర ప్రయాణాల్లో మీ సమయం వృధా అవుతుంది. మీరు చెప్పేది ప్రజలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఎక్కువగా ఆలోచించే బదులు మీరు ఏ పనినైనా ఎక్కువగా దృష్టి పెట్టాలి. పిల్లల పట్ల మీ ప్రవర్తనని చక్కగా ఉంచుకోండి. వారం చివర్లో న్యాయమైన చిక్కుల్లో చిక్కుకోకుండా ఉండండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఆంజనేయ స్వామిని ఆరాధించండి మరియు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదమూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.